mesha rashi. ఈ రాశి వారికి ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం వైపు వెళ్తాయి. ఒక రకంగా మీకు అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చును. ఈ రాశివారు ఈరోజు ఆరోగ్యవంతంగా ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. మేషరాశి వారు ఈరోజు సూర్యునికి నమస్కరించండి. ఓం మిత్రాయ నమః అనే మంత్రం 9 సార్లు చదువుకొని సూర్యనారాయణునికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన ఉద్యోగ విషయాలు కొంత అనుకూలంగా ఉంటాయి. స్థల మార్పిడి కానీ లేదా ప్రమోషన్కు సంబంధించిన ప్రస్తావన ఈరోజు మీ ముందుకు వస్తుంది. ఈరోజు వృషభ రాశి వారు ఖర్చుల విషయంగా కొన్ని జాగ్రత్తలు పాటించుకుంటూ మీ యొక్క పనులు చేయండి. మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు దుర్గాదేవిని స్మరించుకోవడం వలన మరింత శుభయోగం పొందుతారు. mithuna rashi. ఈ రాశి వారికి మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. మిత్రుల ద్వారా సహాయం అందుతూ ఉంటుంది. ఆర్థిక పరంగా ఒక శుభవార్తను కూడా వింటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉన్నది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించండి. మిథున రాశి వారు ఈరోజు ఏవైనా ముఖ్యమైన కార్యక్రమాలు చెయ్యాలి అనుకుంటే వాయిదా వేసుకోవడం ఉత్తమం. రేపు చెయ్యండి, మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు ఓం భాస్కరాయ నమః అని చెప్పి 9 సార్లు చదువుకొని సూర్య భగవానునికి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.